ఋతువులు మారుతున్నాయి. రాయలసీమను నైరుతి నట్టేట ముంచింది. ఆశించిన స్థాయిలో చినుకు రాలకుండానే చిత్తగించింది. ఇప్పుడు కారు మబ్బులు కమ్ముతున్నాయి. కానీ చినుకు మాత్రం రాలడం లేదు. ఏప్రిల్ మే నెలలో కనిపించే వేసవిని తలపిస్తుంది ప్రస్తుత వాతావరణం. ప్రత్యేకించి ఉమ్మడి నెల్లూరు, కడప, అనంతపురం జిల్లాల్లో రెండో వేసవి అన్నట్టు కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలో మరో నెల రోజుల్లో సాగునీటికి సన్నద్ధం కావాలి. ఆశించిన మేర సోమశిల, కండలేరు జలాశయాల్లో నీటి మట్టాలు లేవు. ఇక అక్టోబర్, నవంబర్ మాసాలలో పూర్తి స్థాయిలో వర్షాలు కురుస్తాయన్న నమ్మకం ప్రజలకు సన్నగిలింది. అందుకే ప్రతి నీటి బొట్టు సంరక్షణపై దృష్టి పెట్టింది జిల్లా యంత్రాంగం. నెల్లూరు జిల్లా సాగు, త్రాగునీటి రంగంపై పూర్తి అవగాహన కలిగిన ఏపీ దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈసారి ముందస్తు సాగునీటి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం రామనారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గంలోనే సోమశిల జలాశయం ఉంది. సుమారు 78.898 టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి ఈ జలాశయానికి ఎగువ నుంచి కృష్ణానది వరద జలాలు వస్తుంటాయి. రోజుకి సరాసరి 15,000 క్యూసెక్ల ప్రవాహం వచ్చి జలాశయంలో చేరుతుంది. దీంతో ఇప్పటి వరకు నెల్లూరు, కడప జిల్లాల్లో ఆశించిన మేర వర్షాలు లేకున్నా జలాశయం సగానికి పైగా నిండింది. నెల్లూరు జిల్లాకు ఆయువు పట్టుగా ఉన్నటువంటి సోమశిల జలాశయంతో ఏటా దాదాపు 8.50 లక్షల ఎకరాలు సాగవుతుంటుంది. గడిచిన ఏడాది చివరి మినహా గతంలో కూడా 5 ఏళ్ల ఎక్కడా జిల్లాలో వర్షపావం, కరువు ఛాయలు కనిపించలేదు. ఈసారి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. భిన్నమైన వాతావరణం పరిస్థితి నెలకొంది. ఉత్తరాదిని వరదలు, భారీ వర్షాలు ముంచెత్తుతుంటే దక్షిణ జిల్లాలైన కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో ఆశించిన మేర వర్షాలు కురవలేదు. ప్రస్తుతం శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి వరద ప్రవాహం వస్తుండటంతోనే ఆ నీటిపై అవగాహన కలిగిన సీనియర్ మంత్రి ఆనం ఉన్న నీటితో పూర్తి స్థాయిలో డెల్టా ఆయకట్టుకు నీరు అందించాలన్న ప్రణాళిక అమలు చేస్తున్నారు. ప్రస్తుతం సోమశిల జలాశయంలో 54 టీఎంసీలు, కండలేరు జలాశయంలో 14 టీఎంసీల నీరుంది. ఈ నీటితో నెల్లూరు జిల్లాలోని 8.50 లక్షల ఎకరాలు, కండలేరు ఆయకట్టు దక్షిణ ప్రాంతం, తిరుపతి, శ్రీకాళహస్తి, సుల్లూరుపేట, గూడూరు నియోజకవర్గాల్లో మరో 2.30 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం రానున్న సీజన్లో వర్షాలను కొంతమేరకు అంచనా వేసి సోమశిల రిజర్వేర్ పరిధిలో కావలి, కనుపూరు, ఉత్తర దక్షిణ కాలువలకు ముందుగానే నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం కావలి కాలువ ఆయకట్టులో 74,000 ఎకరాలు, దక్షిణ కాలువ పరిధిలో మరో 80 లక్షల ఎకరాలకు సాగునీరు అందేలా ప్లాన్ చేశారు. ఇందులో మొదటగా కాలువలు, మీడియం ఇరిగేషన్ పరిధిలో అన్ని వనరుల్లో కొంతమేరకు నీటిని నింపి నారమల్లు సిద్ధం చేసేలా అధికారులకు మంత్రి ఆదేశాలు ఇచ్చారు. మొదట సోమశిల ఉత్తర, దక్షిణ కాలువలతో పాటు కనిగిరి, సర్వేపల్లి, అల్లూరు, రామన్న ట్యాంక్, కావలి, కనుపూరు చెరువులో 25% నీటిని పంపి ఏర్పాటు కూడా చేస్తున్నారు.
53.5 టీఎంసీల నీరు ఈరోజు సోమశిల ప్రాజెక్టులో నిల్వ ఉంది. దాదాపుగా మనకి ఇన్ఫ్లో 13-20 వేలు క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంది. అలాగే తెలుగు గంగ ప్రాజెక్టుకి దక్షిణపు కాలువ మీదుగా 9,000 క్యూసెక్కుల నీటిని కండలేరు రిజర్వాయర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇవాళ ఉత్తరపు కాలువ ద్వారా ఈరోజు నీటి విడుదల ప్రారంభించాం. 200 క్యూసెక్కులతో ప్రారంభించాం. దీని ఎంత అవసరమున్నా చివరి వరకు నీళ్లు వెళ్ళేదానికి కావాల్సినటువంటి నీటి పరిమాణాన్ని మనం అప్పుడప్పుడు పెంచుకుంటూ పూర్తి స్థాయిలో ఈ ఉత్తర కాలువ మనకి ఉన్న కెపాసిటీ వరకు నీటిని విడుదల చేయడం జరుగుతుంది.
రానున్న అక్టోబర్, నవంబర్ మాసాల్లో ఈశాన్య రుతుపవనాల ద్వారా వర్షాలు కురిసే అవకాశం ఉంది. 1-2 తుఫాన్లు రావడం ఈ మాసాల్లో జరుగుతూ ఉంటుంది. అయితే ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ముందుగానే చెరువులు, కాలువల ఆయకట్టులో నీటిని నింపుతున్నారు. అక్టోబర్లో వర్షాలు కురిస్తే ముందుగానే నారుమళ్లు సిద్ధం చేసుకునే దిశగా నీటి పంపిణీ మొదలైంది. మొన్న మంత్రి ఆనం సోమశిల వద్ద నుంచి ఉత్తర కాలువకు నీటిని విడుదల చేశారు. మొత్తంగా ఈ ఏడాది జిల్లాలో పూర్తి స్థాయిలో పంటలకు సాగునీరు అందించేందుకు సిద్ధమవుతున్నారు.